కావ్య రా స్వేతని కలిసి రాజు గురించి అడుగుతూ ఉంటుంది. రాజు ఇంట్లో అన్ని మాటలు కాస్తున్నాడా? అన్ని మాటలు కాయకు, నా ఫ్రెండ్ అన్ని మాటలు కాయడం నాకు ఇష్టం లేదు. నీకు నేను హెల్ప్ చేస్తాను, ఏం చేయాలి చెప్పు కావ్య అని అంటూ ఉంటుంది శ్వేత. మీరు టెన్త్ క్లాస్ బ్యాచ్, మీతో చదివిన వెన్నెల తెలియాలంటే మీరు టెన్త్ క్లాస్ బ్యాచ్ అంతా ఫేర్వెల్ చేసుకోండి, గెట్ టుగెదర్ పార్టీ చేసుకుంటే అందులో వెన్నెల వస్తుంది కదా, అప్పుడు తను డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, ఆ బిడ్డకు తల్లి కూడా తెలుస్తుంది అని అంటూ ఉంటుంది. అవును కావ్య, ఆ పని చేస్తాను అని చెప్పి కా శ్వేత అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలాగా నువ్వు అందరినీ కలెక్ట్ చేసి అందరి ఫోన్ నెంబర్లు కనుక్కొని గెట్ టుగెదర్ పార్టీ చెయ్యి శ్వేత అని అంటూ ఉంటుంది. అలాగే అని శ్వేత కూడా ఓకే చెప్తుంది. రాజు ఇన్ని మాటలు కాయాల్సినంత అవసరం ఏంటి? రాజుకు సంబంధించిన బిడ్డ అయితే కాదు, ఎవరో బిడ్డని రాజు తండ్రిగా ఎందుకు ప్రకటించుకున్నాడో నాకు అర్థం అవ్వట్లేదు. అయినా ఇంత ఫులిష్గా ఎలా ఆలోచిస్తున్నాడు? భార్యని తల్లిదండ్రులు అందరి దగ్గర బ్యాడ్ అయిపోయి తను ఏం చేయాలనుకుంటున్నాడు అని శ్వేత అంటూ ఉంటుంది కావ్యతో. తను ఏం చేయాలనుకుంటున్నాడో కానీ ఇంట్లో మాత్రం అందరూ తన దోషిలా చూస్తున్నారు అని కావ్య శ్వేతతో అంటూ ఉంటుంది. అది నిజం కాదు, అబద్ధమని మనం ప్రూవ్ చేయాలి. అలా మనం ప్రూవ్ చేయగల గలిగితేనే రాజుకి మళ్ళీ మొదటి గౌరవం దక్కుతుంది అని కావ్య అంటూ ఉంటుంది.